జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థిస్తూ నేను మీ సుజాత. దోస్తులు అందరికీ కూడా శనివారం శుభోదయం, శుభాకాంక్షలు అండి. ఎస్, మనము ఎన్నిసార్లు దైవ నామస్మరణ చేస్తే మనకు వినేటువంటి ప్రేక్షకులకు అందరికీ మంచిది, అందరికీ మంచి జరగాలనేటువంటి లోక కళ్యాణం కోసం మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. ఎస్, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఫోటో చూస్తున్నారు మీరు. రాముల వారు, హనుమంతుల వారు. గొప్ప భక్తుడు ఎవరయ్యా అంటే హనుమంతుల వారు. హనుమంతుల వారి కంటే గొప్ప భక్తుడు ఎవరుంటారు చెప్పండి? మరి ఆయన ఆయనే ఎందుకు గొప్ప భక్తుడు అయ్యాడు? ఇంకా ఎవరు లేరా అంటే ఉన్నారు. కానీ ప్రసిద్ధికెక్కినటువంటి చరిత్ర మనకు తెలిసినటువంటి ఇతిహాసాలలో హనుమంతుల వారి భక్తి అనేటువంటిది మొత్తం మన యొక్క భారతీయ సాంప్రదాయం తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క భక్తి ప్రపత్తులు రాముల వారి మీద ఎలా ఉంటాయి, అలాగనే రాముల వారు సీతమ్మ వారు స్వామివారిని బిడ్డగా స్వీకరించారు అనేటువంటిది మనందరికీ తెలుసు. మరి ఈ యొక్క భక్తి అనేటువంటిది గురువులు శిష్యుల మీద, భక్తులు దేవుడి మీద ఇష్టమైనటువంటి వాళ్ళ అంటే అభిమానం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ మీద ఇలా ఇది ఉండడానికి కారణం ఏంటి? అసలు వాళ్ళ మధ్యలో ఏ గొడవలు ఏ పొరపచ్చలు ఉండవా? ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. కానీ అవన్నిటినీ కూడా స్వీకరించగలగాలి. ఎస్ ఫ్రెండ్స్, నేను మీకు ఇది ఈరోజు ఇదే నేను మీకు వివరించదలిచాను. ఏంటంటే ఇప్పుడు రాముల వారు ఎన్నడూ హనుమంతుల వారిని ఒక మాట అనకుండా ఉండుంటారా? అనే ఉంటారు. మరి హనుమంతుల వారికి ఏ రోజు కూడా రాముల వారి మీద కోపం వచ్చి ఉండదా? వచ్చే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు శనివారం కదా, బాగా కఫ్ ఉంది ఫ్రెండ్స్. మేబీ ఇవాళ స్కూల్ వర్కింగ్ డే అయినా కూడా నేను ఎలా మాట్లాడేదాన్నో అర్థం కావట్లేదు. బాగా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, కోల్డ్ అయింది. నేను ఇంట్లో స్వామివారిని ఇలా పూజించుకొని ఈరోజైతే నేను గుడికి వెళ్తున్నాను. మరి వచ్చాక నేను మళ్ళీ నేను మీకు సాయంత్రం వరకు వీడియో ఎడిట్ చేసి పెడతాను ఫ్రెండ్స్. అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలి, నాకు కూడా అని చెప్పేసి ప్రార్థించాను. ఓకే, మనం ఎక్కడున్నాం? రాముల వారు సీతమ్మ వారు అంటే ఎంత భక్తో రామ్ హనుమంతుల వారికి మనందరికీ తెలిసిందే. మరి అలాంటి సీతమ్మను అడవులకు పంపించినప్పుడు కోపం వచ్చి ఉండదా?
హనుమంతుల వారికి? ఏమని ఉండరా? అనే ఉంటారు. అప్పుడు నీకేం అవసరం, నీ పని నువ్వు చూసుకో, నా గురించి నాకు తెలుసు అని మాట్లాడకుండా ఎదురు సమాధానం చెప్పకుండా ఉంటారా రాముల వారు? చెప్పే ఉంటారు. అవన్నీ మనము ఇప్పుడు మనకి రామాయణం, మహాభారతం అవి చదివేటప్పుడు అవన్నీ కూడా మనకి అక్కడక్కడ టచ్ అవుతూనే ఉంటాయి. కానీ అవన్నీ మనం తీసుకోము. మరి అలా అని ఏ నువ్వు ఇంత తప్పు పని చేసావు కదా, నేను నేనేంటి నీ మీద భక్తి చూపెట్టడం ఏంటి అని హనుమంతుల వారు అనుకోని ఉంటారా? అస్సలు అనుకోని ఉండరు. ఎందుకంటే పరిస్థితులు అలాంటివి. ఎస్, దేవుడండి, దేవత అండి, వాళ్ళకి తెలియంది ఏముంటుంది చెప్పండి? మనకి మానవులకి మార్గదర్శకం చేయడం కోసమే ఆ యొక్క అవతారం ఎత్తి అలా చాలించారు వాళ్ళు. అర్థమైందా? పరిస్థితులు ఇలా వస్తాయి. రావణులు మరి ఆయనని శ్రీలంకలో గుళ్ళు కట్టి పూజలు చేస్తారు, మనమేమో రాక్షసుడు అంటాం కదా. మరి ఎందుకండి అలా అంటే పరిస్థితులు అలా. విద్యావేత్త, తత్వవేత్త, మహాపండితుడు అయినటువంటి అతనికి మోహం అనేటువంటిది ఆవహించింది. సీతమ్మ వారు ఆయన బిడ్డ. మరి అట్లాంటి సీతమ్మ తల్లిని నా బిడ్డ అని తెలుసుకోలేకపోయాడు. అంటే మనం అక్కడ ఏం తెలుసుకోవాలంటే, ఎట్లా తెలుస్తుంది అంటే పడేశాడు కదా చిన్నప్పుడే, తన కూతురి చేతిలోనే తనకి అంతం అనేటువంటిది ఉందని పడేశాడు కదా, భూమాత తీసుకెళ్ళి జనక మహారాజుకి ఇచ్చింది. ఏమంటారు ఫ్రెండ్స్? అలా ప్రతి పరాయి వాళ్ళలో కూడా ఏమో మన బిడ్డ అయి ఉండొచ్చు, ఈమె రేపు మన బిడ్డకి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండొచ్చు అని అనుకోవాలి అని అక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో ఎండింగ్కి వస్తుంది కాబట్టి నేను మీతో మాట్లాడలేకపోతున్నాను. టెన్ ఓ క్లాక్కి వీడియో పెట్టాలని నేను మీకు ఇలా షూట్ చేశాను. ఈరోజు శనివారం. శ్రీమన్నారాయణునికి, శివునికి, హనుమానికి, అన్ని దేవతలకి పూజించుకోండి.